Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నా. సో మండే వ్లాగ్ చూసారు కదా, ఇది వచ్చేసి ఇంకా ఫ్రైడే రోజు వ్లాగ్ అన్నమాట. మధ్యలో వ్లాగ్స్ చేయలేదా అమూల్య అంటే చేయలేదండి. ఎందుకంటే ఫోన్ కొంచెం స్టోరేజ్ ప్రాబ్లం వచ్చేస్తుంది. ఇది 256 GB అయినా కూడా, అందుకని ఇంకా వీడియోలు ఎక్కువైపోతున్నాయి. ముందువి ప్రీవియస్వి డిలీట్ చేయను, అందుకే ఇంకా స్పేస్ ఉండట్లేదు. అందుకని చెప్పేసి అవన్నీ క్లియర్ చేసిన తర్వాత చేద్దాంలే అని చెప్పి, దానికి తోడు కొంచెం బిజీ బిజీగా ఉండి చేయలేదన్నమాట. అందుకే ఇంకా ఈరోజు ఫ్రైడే చాలా స్పెషల్గా వ్లాగ్ చేస్తూ ఉంటా కదా ఎప్పుడు, మీరు కూడా చాలా స్పెషల్గా ఫీల్ అవుతూ ఉంటారు. చాలామందికి ఇష్టం కూడా నా ఫ్రైడే వ్లాగ్ అంటే. ఎంతమందికి ఇష్టం అనేది చెప్పండి. అంటే అన్ని వ్లాగ్స్ ఇష్టం, కానీ ఫ్రైడే వ్లాగ్ ఇంకా ఇష్టం అలా. <laughs> ఇంక ఇక్కడ గుడ్ మార్నింగ్ చెప్పాను కదా అందరికీ, గుడ్ మార్నింగ్ మరొకసారి. ఇక్కడ ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తున్నానండి, అందుకోసం అని చెప్పేసి అన్నీ తీసి పక్కన పెట్టేశాను. ఈ మధ్యకాలంలో చాలా రోజులైపోయింది క్లీనింగ్ చేయక, అందుకోసం అని చెప్పి డీప్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ముందు రోజు థర్స్డే వెజిటబుల్స్ తీసుకొచ్చుకున్నాను, అవన్నీ కూడా ఇక్కడే పెట్టాను అన్నమాట టీపాయ్ పైన. ఎందుకంటే అది క్లీన్ చేసిన తర్వాత ఒకేసారి ఆర్గనైజ్ చేద్దామని చెప్పేసి. ఈ కీరా బాగున్నాయండి, ఎంతమందికి తెలుసు అనేది చెప్పండి. నార్మల్గా నేను రెగ్యులర్గా ఉండే కీరా తింటా, కానీ ఇవైతే మార్కెట్లో కనిపించాయి. ఏంటి అని చెప్పి అడిగి, నేనేమో చిన్న సొరకాయలేమో అనుకున్నా ఫస్ట్ చూడగానే, ఇవి ఆర్గానిక్గా పండించారేమో చిన్న వచ్చాయని అనుకున్నా. కానీ దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు కీరా అని చెప్పారు. అందుకోసం వెంటనే తీసేసుకున్నాను ఆలోచించుకోకుండా, బాగుంటాయా బాగుండవా అని. రేపు టేస్ట్ చేశాక తెలియాలి. ఇక్కడ చూడండి, ఇటు సైడ్ డోర్లను ఓపెన్ చేస్తే ఇటు సైడ్ ఓపెన్ చేస్తుండగా కొంచెం ఫ్రిడ్జ్ అయితే చిన్న డ్యామేజ్ చేసాను. ఇంక అందుకని చెప్పి ఆ ఎగ్ ట్రే అవి రిమూవ్ చేయలేదన్నమాట, అలాగే క్లీన్ చేద్దామని. ఫ్రిడ్జ్లో ఎగ్స్ పెట్టకూడదు అంటారు, మరి ట్రే ఎందుకు ఇస్తారు నా డౌటు. చాలామంది అంటుంటారు అట్లా. ఇది కూడా తీసేసి ఇంకా క్లీనింగ్ అనేది చేయాలి. మొత్తం తీసేస్తాను, పాడైపోతుందని చెప్పేసి పెరుగైతే దాంట్లోనే ఉంచాను అన్నమాట. అందులో ఎండాకాలం కదండి, అందుకని పిల్లల్ని వెళ్ళి లేపాను. తర్వాత వచ్చేసి ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. ఇంక చాయ్ పెట్టేసుకొని మిగిలిన పని అంతా చేసేసుకుందామని చెప్పేసి. ఈ టమాటా కారం ఉంది, సో ఇంకా దోశలో ఇడ్లీలో వేసి ఇచ్చేస్తే తినేస్తారన్నమాట, వాళ్ళిద్దరికే కాబట్టి. ఇంక ఇక్కడైతే టీ బాగా మసులుతున్నాయి. సో టీ మసిలిపోయిన తర్వాత పోసుకొని తాగేసి ఇంక ఇంట్లో ఆ పనంతా కూడా ఆరాంగా చేసుకోవాలన్నమాట. టీ ఏమో మంచిగా మసిలిపోతున్నాయి, ఎండాకాలం కదండి. సో వెంటనే చికాకు వచ్చేస్తుంటుంది ఏదైనా పని మొదలెట్టుకున్నామంటే. అందులో ఇలాంటి పనులు చేస్తే ఇంకా చిరాకు అనిపిస్తుంది. బట్ ఏం చేస్తాం, క్లీనింగ్ అయితే చేశానండి. మళ్ళీ అవన్నీ కూడా ఎవరు షూట్ చేస్తారు అంటే నాకు షూటింగ్కి చాలా చాలా ఇబ్బంది అయిపోతుంది. హరిగారు లేని ఆఫీస్ టైమింగ్ మార్నింగ్ టైం కదా. సో నాతో పాటే బాగా ఉండి అలవాటైపోయి వ్లాగింగ్కి ఎవరో ఒకరు ఉండాలి. అప్పుడైతేనే తీసేదానికి, చేసేదానికి, చూసేదానికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. మనమే కెమెరా తిప్పుకుంటూ చేస్తే ఇట్లా కదులుతున్నట్టు ఉంటుంది అన్నమాట. కానీ ఏం చేస్తాం, తప్పదు కొన్ని. మీరు అనుకోవచ్చు ట్రైప్యాడ్ పెట్టి చేసుకోవచ్చు కదా అమూల్య అని. దాని ఎంత కష్టమో తెలుసా, అలాగా ప్రతి చోట తీసుకెళ్ళి దాన్ని ఫిక్స్ చేసుకొని రికార్డ్ అవుతుందా లేదా చెక్ చేసుకొని చాలా ఇబ్బంది అండి. ఒక వీడియో వెనక చాలా కష్టం ఉంటుందండి నిజంగానే. నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను. సో చాలామంది క్రియేటర్స్కి తెలుసు ఈ బాధ, బట్ కొంతమందికి మాత్రం అర్థం కాదులేండి. ఏముంది దీంట్లో గొప్ప అంటారు. బట్ ఒక వీడియో తీసి దాన్ని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అందులో ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదు కదా మీకు, అట్లా చాలా కష్టాలు ఉంటాయిలేండి. సో నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్రైడే కాబట్టి క్లీనింగ్ అంతా కూడా చేస్తాను. అంటే రెగ్యులర్గా ఉంటుంది, బట్ ఏంటంటే ఈరోజు ఇంకొంచెం క్లీనింగ్ ఉంటుంది. చాలామంది అంటారు ఫ్రైడే డీప్ క్లీనింగ్ చెయ్యొద్దని, బట్ ఏంటో నేను చేసేస్తూనే ఉంటాను అట్లా. అవన్నీ మెస్సి మెస్సీగా ఏం లేవండి, తినటానికి అవన్నీ నీట్గా అక్కడ ఆర్గనైజ్ చేశాను అన్నమాట. డైనింగ్ టేబుల్ పైన పిల్లలకి సకినాలు, చెక్కలు, బిస్కెట్స్, సో అన్నీ కూడా. ఇంక ఇక్కడ మొత్తానికి ఫ్రిడ్జ్ అయితే నీట్గా ఆర్గనైజ్ చేశాను. ఇదంతా కూడా పైన అంతా స్టోరేజ్ పెట్టేస్తాను అన్నమాట. పౌడర్స్, చింతపండు అన్నీ పెట్టేస్తానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకును, అవి ఫ్రీజర్ ఆఫ్ చేశాను కాబట్టి ఆ జోన్ ఇంక ఇక్కడ స్టోరేజ్ చేసేస్తాను. మిగిలిన పౌడర్స్ అన్నీ కూడా, మసాలాలన్నీ. కింద వచ్చేసి ఇంక వెజిటేబుల్స్ అవన్నీ పెట్టుకుంటాను అన్నమాట. నీట్గా సర్దేశాను మొత్తం అంతా కూడా, ఇంక పిల్లలు లేరు కాబట్టి. ఇంకా దానికంటే ముందు ఈరోజు స్వీట్ పొటాటో కుక్ చేసుకుందాం అని చెప్పేసి కడిగేశాను. నాకు చాలా ఇష్టం ఇవి, ఎంత బాగుంటాయో. బట్ నేనైతే వాటర్లో వేసి కుక్ చేసుకోనండి. చాలా వరకు చాలామంది వాటర్లో చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకొని కుక్ చేసుకొని, లేదా ఎలా అయినా కుక్ చేసుకొని తింటారు. అలా వాటర్లో మనం ఉడకపెట్టేసుకొని ఆ వాటర్ పడబోయడం వల్ల, అది తినడం వల్ల ఏం యూజెస్ ఉండవండి. ఏదైనా ఇదే కాదు, ఓన్లీ స్వీట్ పొటాటోనే కాదు, కొంతమంది వెజిటేబుల్స్ కూడా కుక్ చేసి ఆ వాటర్ని కింద పోసేస్తారు. అప్పుడు దానివల్ల యూజ్ ఏంటి? ఆ వాటర్లోనే వెళ్ళిపోతాయి ఏదైతే వెజిటేబుల్ మనం కుక్ చేస్తున్నామో దాంట్లో ఉన్న అన్నీ కూడా. ఓకేనా? కాబట్టి ఎప్పుడూ నేను చాలా వరకు ఈ విధంగా వీటిని ఆవిరి మీద ఉడికించుకొని తింటా. ఇవే కాదు కొన్ని చాలా వరకు ఎంత పెద్ద స్వీట్ పొటాటో అయినా సరే ఆవిరి మీద ఈజీగా ఉడికిపోతుందండి. ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. ఆవిరి మీద ఉడికించుకు తింటే ఆ టేస్టే వేరుంటుంది. ఇంక ఇక్కడ బియ్యం నానబెట్టాను. ఈరోజు లక్కీ లేక లేక ఒక కోరిక కోరాడన్నమాట. మామూలుగా చికెన్ పలావ్ చేస్తే తినడు, అట్లాంటిది మమ్మీ ఈరోజు చికెన్ పలావ్ చేయవా మేము స్కూల్ నుంచి వచ్చేసరికి అని చెప్పి వెళ్ళాడన్నమాట. సరే అని చెప్పేసి ఇంకా హరికి కాల్ చేసి చెప్పాను. సరే నేను చికెన్ తెప్పిస్తాను, నువ్వు మిగిలిన పని చేసుకో అని చెప్పారన్నమాట.
ఇక్కడ ఇడ్లీ దోశ బియ్యం నానపెడుతున్నాను. చాలామంది అడుగుతూనే ఉన్నారు ఇంకా కూడా, క్లియర్గా చెప్పండి, క్లియర్గా చెప్పండి అని. ఇవి ఇడ్లీ రైస్ అని చెప్పేసి మనకు డీమార్ట్లో అవైలబుల్ ఉంటాయండి. డీమార్ట్ అనే కాదు, ఎక్కడైనా కూడా ఈజీగా దొరుకుతాయి. ఇడ్లీ రైస్ అని ఉంటాయి, అవి తీసుకొచ్చుకోండి. ఇదేమో కేజీ ప్యాకెట్ అన్నమాట. ఆ కేజీ దీంతో 4 గ్లాస్ కొలిస్తే కేజీ ప్యాకెట్ సరిపోతుంది. సో అదే ఇప్పుడు నేను చెప్పేది మీకు క్లియర్గా నోట్ చేసి పెట్టుకొని నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, నేనే ఇడ్లీ దోశ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేస్తున్నానని కింద రాస్తా. ఇవేమో రేషన్ బియ్యం, చాలా వేరియేషన్ ఉంటుంది, డిఫరెంట్ ఉంటుంది అన్నమాట. ఉప్పుడు బియ్యంకి అలాగే రేషన్ బియ్యంకి, పచ్చి బియ్యం అన్నమాట ఇవి. ఇవి 4 గ్లాస్, అవి 4 గ్లాస్, అంటే అది కేజీ ఇది కేజీ తీసుకున్నాను. ఈక్వల్ క్వాంటిటీ తీసుకుంటాను అన్నమాట రైస్ రెండు కూడా, అంటే ఇడ్లీ బియ్యం దోశ బియ్యం రెండు కూడా ఈక్వల్ తీసుకుంటాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే మినప్పప్పు ఉంటుంది కదండి, సో దీన్ని ఏంటంటే హోల్ అన్నమాట, ఇది స్ప్లిట్ కాదు. దాన్ని ఏం చేస్తానంటే హాఫ్ కేజీ తీసుకుంటాను అన్నమాట. అంటే ఇప్పుడు దీంతో ఈ గ్లాస్తో నేను ఏదైతే మెజర్ చేస్తున్నానో ఆ గ్లాస్ తోటి 4 గ్లాస్ అయితే కేజీ అని చెప్పాను కదా, సో దీంతోటే నేను మినప్పప్పు అనేది తీసుకుంటాను. 2 కేజీల బియ్యానికి హాఫ్ కేజీ మినప్పప్పు తీసుకుంటాను, సరిపోతుందండి. అంతకంటే ఎక్కువ వేసినా కూడా ఏం బాగుండదు, కరెక్ట్గా సరిపోతాయి. మీ ఇడ్లీ దోశ చాలా చాలా స్మూత్గా చాలా బాగా వస్తుంది. ఒకసారి మీకు అంత డౌట్ అనిపిస్తే కనుక కేజీతోటే మీరు చేసుకోండి. అంటే 2 గ్లాస్ ఇడ్లీ బియ్యం, 2 గ్లాస్ అది తీసుకోండి రేషన్ బియ్యం. అప్పుడు 1 గ్లాస్ మినపప్పు తీసుకొని కొన్ని గుప్పుడు వేసుకోండి, సరిపోతుంది. అలాగా అలా చేసుకొని కొన్ని మెంతులైతే వేసేసుకొని దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని నేను వాటర్ పోసి ఒక 4-5 సార్లు కడిగి ఆ వాటర్ అంతా పడపోసేసి తర్వాత మళ్ళీ వాటర్ పెట్టి ఒక 7 to 8 hours వరకు సోక్ చేసి పెట్టేస్తాను. ఓకేనా? ఇదే మెజర్మెంట్స్తో చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను ఏంటంటే ప్రిపరేషన్స్ చేసుకుంటున్నాను పలావ్ చేయడానికి, చికెన్ పలావ్. ఇంక ఇక్కడ స్వీట్ పొటాటో బాయిల్ అయిపోతున్నప్పుడు మంచి స్మెల్ వస్తాయండి, ఉడికిపోయాయి అన్నప్పుడు అవి చూస్తుంటే బాగా టెంప్టింగ్గా ఉంది తినేయాలని. పనంతా అయ్యాక తేలిగ్గా కూర్చొని తిందామని చెప్పి వచ్చేసాను. ఆ పక్కన జీలకర్ర చేస్తున్నాను అన్నమాట, అంటే జీలకర్ర పొడి చేస్తున్నాను. కొన్ని మసాలా పౌడర్స్ అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటానండి, కొన్ని అయితే నేను తెచ్చుకుంటాను అనమాట. అంటే కొన్నిట్లో కూడా ఏంటంటే రసం పౌడరు ఒకసారి చేసుకుంటా, కొన్నిసార్లు సాంబార్ పౌడర్ ఇంట్లో చేసుకుంటా, కొన్నిసార్లు ఏంటంటే చికెన్ కానీ గరం మసాలాలు కానీ, గరం మసాలా మామూలుగా అయితే బిర్యానీ మసాలా ఇంట్లో నేను ప్రిపేర్ చేసుకుంటా. అట్లా కొన్ని కొన్ని నేను చేస్తా, కొన్ని కొన్ని మాత్రం డీమార్ట్లో తెచ్చిపెట్టేస్తా. ఇది చూసారు కదా ఫ్రిడ్జ్ డోర్లో ఎన్ని ఉన్నాయో మసాలాలు, అవన్నీ నేను అంటే అవి చాట్ మసాలా, పానీపూరి మసాలా, కబాబ్ మసాలా, అలాగే స్టార్చ్, కార్న్ఫ్లోరు, ఇవి చాలా అన్ని రకాల పౌడర్స్ ఉంటాయన్నమాట అక్కడ. ఇంకైతే నేను బిర్యానీ స్టార్ట్ చేస్తాను. ఇది చేసేసి ఇంకా చక్కగా స్నానం చేసుకోవాలి అని, అంటే మార్నింగ్ చేస్తాను. బట్ ఏంటంటే ఎండాకాలం కదండి, వంట చేసిన ఎవ్రీ టైం ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి ఉండే కష్టాలు ఏంటో మనందరికీ తెలిసిందే. ఎండలు ఎంత బీభత్సంగా ఉన్నాయో. సో అందుకని ఇంకా మళ్ళీ ఒకసారి నీళ్ళు పోసుకుంటాను అన్నమాట అలా. నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి బిర్యానీ స్టార్ట్ చేశాను. బిర్యానీ కాదు, చికెన్ పలావ్. కడాయిలో సారీ బిర్యానీ దబర్లో ఆయిల్ వేసుకొని బిర్యానీ మసాలాలన్నీ వేసాను అన్నమాట. ఇవన్నీ అయిపోయాయండి, లేవు, తెచ్చుకోవాలి డిమార్ట్కి వెళ్ళి. సో కుదిరితే కనుక వెళ్ళాలన్నమాట ఈ వీక్లో హరిని అడిగి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కూడా వేసేసి కొంచెం మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి, వెంటనే మగ్గిపోతాయి. తర్వాత టమాటా. నాకు నిజం చెప్పాలంటే దమ్ బిర్యానీలో కూడా టమాటా వేస్తే చాలా ఇష్టం అండి, ఇంకా టేస్ట్ బాగుంటుందని నా ఫీలింగ్ అన్నమాట. సో చాలామంది నా బిర్యానీకి అంటే చూసి నేర్చుకొని చేసి నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది అమూల్య మీరు చేసే బిర్యానీ, మేము కూడా ట్రై చేసామని చెప్పిన వాళ్ళు ఉన్నారు. అంటే గుడ్ రివ్యూస్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారన్నమాట. Thank you మీ అందరికీ. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అది కొంచెం మగ్గిన తర్వాత చికెన్ ముందుగానే క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ పలావ్ చేసేటప్పుడు చికెన్ ఎప్పుడు కూడా ఏంటంటే కొంచెం నిమ్మకాయ ఉప్పు వేసి కలిపి పెట్టుకోవాలన్నమాట. లేదంటే నీచు స్మెల్ వస్తుంది. దీంట్లో ఉడికి ఆ వాటర్ అంతా ఉంటుంది కాబట్టి ఉడకడం కూడా చాలా ఇంపార్టెంట్. ఆ వాటర్ అంతా కొంచెం ఇంకేంత వరకు ఉంచుకోవాలన్నమాట. మసాలాలు అవన్నీ మనం తర్వాత వేస్తాం కాబట్టి. నెక్స్ట్ దీంట్లో కొంచెం కొత్తిమీర, అలాగే పుదీనా. పుదీనా వచ్చేసి పైన చిన్న కుండీలో ఉంది కదండి, అదన్నమాట. దాంట్లో వెళ్ళి కోసుకొచ్చాను, ఉంది ఇంట్లో కానీ దాన్ని కోసుకొచ్చాను, అది ఫ్రెష్గా ఉంటుంది ఇంకా అందుకని. ఇది ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేశాను. ఇంక ఇక్కడ జీలకర్ర బాగా ఆరింది కదా, తర్వాత దీన్ని మిక్సీలోకి వేసుకొని పౌడర్ కూడా వెంటనే బాక్స్లో వేసేసుకోకుండా మళ్ళీ ప్లేట్లో వేసి ఆరపెట్టి మళ్ళీ అప్పుడు స్టోరేజ్ అనేది చేసుకుంటా అన్నమాట. ఈ పౌడర్ అయితే స్మూత్గా చేస్తాను అన్నమాట, బరకగా ఉంటుంది బాగోదు కాబట్టి. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు ధనియా పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. సేమ్ అంతేనండి, ధనియాలు కూడా వేసి మంచి గోల్డెన్ బ్రౌన్లో ఫ్రై చేసుకొని ఆరిన తర్వాత మిక్సీ వేసుకొని, వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇంకా చికెన్ అయితే మగ్గిపోయింది, దీంట్లో మసాలాలు యాడ్ చేసేద్దాం. దీంట్లోకి జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, కారం ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పెరుగు ఒక 2 మినిట్స్ ఆగి వేస్తాను. చికెన్లో పెరుగు వేస్తేనే చాలా చాలా బాగుంటుంది. అది బిర్యానీ అయినా కర్రీ అయినా ఏదైనా కూడా గ్రేవీ కూడా థిక్గా బాగుంటుంది అన్నమాట. సాల్ట్ కొంచెం తక్కువ అనిపించింది. మనం సాల్ట్ కరెక్ట్ వేసామా లేదా అని తెలియాలంటే స్మెల్ వస్తుంది అన్నమాట కర్రీ. అప్పుడు మనం సాల్ట్ కరెక్ట్గా వేసినట్టు. స్మెల్ రావట్లేదంటే సాల్ట్ తక్కువనే అర్థం, లేదనుకుంటే టేస్ట్ చూసుకొని వేసేసుకోండి. నేనైతే ఉరామరుగ్గా వేస్తాను అన్నమాట టేస్ట్ చూడకుండా. నెక్స్ట్ అయితే ఫ్రెష్గా ఉండే పెరుగు, అది కూడా ఇంట్లో తోడు పెట్టాను, గట్టిగా ఉంది అందుకోసం అని చెప్పేసి 2 స్పూన్స్ మాత్రమే వేసా. కొంచెం వాటర్ అయితే వేయలేదు, ఇదే సరిపోతుంది గ్రేవీ అని. దమ్ బిర్యానీకి అయితే కనుక కొంచెం వేసుకునేదాన్ని, బట్ ఇది నార్మల్ కాబట్టి వేయట్లేదన్నమాట. అది బాగా మగ్గే లోపల ఇంతలోప ఇల్లు మాపు కొట్టేద్దామని చెప్పేసి ఇంక మాపు కొట్టేస్తున్నా. ఆల్మోస్ట్ అన్ని పనులు అయిపోయాయండి. బెడ్షీట్స్ మార్చటం, అలాగే మొత్తం చిమ్మడం, అన్నీ ఇంట్లో పనులన్నీ అయిపోయాయి. ఆ బిర్యానీ చేసాక చక్కగా స్నానం చేసేసి పిల్లల కోసం వెయిట్ చేయడమే. ఇక్కడ చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలి పెరుగంతా కూడా చక్కగా మెల్ట్ అయిపోయింది. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని వాటర్ మసిలిన తర్వాత అదే తెల్లిన తర్వాత బియ్యం వేసేసుకుంటే చికెన్ పలావ్ రెడీ అయిపోతుంది. నాకేమో చికెన్ పలావ్లోకి గోంగూర ఇష్టం అన్నమాట. అంటే మా సైడు ఏదైనా పెళ్ళిళ్ళు జరిగినా ఏం జరిగినా ఈ విధంగా చికెన్ బిర్యానీ చేసి గోంగూర అలాగే రైతా వేస్తారన్నమాట. చాలా బాగుంటుంది. అలాగే చికెన్ ఫ్రై అట్లాంటివి చేసుకుంటే, బట్ ఈరోజు ఏం లేదండి, ఓన్లీ చికెన్ పలావ్ మాత్రమే, అంతకుమించి ఇంకేం చేయట్లేదు. సో అంటే లక్కీ అడిగాడని చెయ్యడమే నిజం చెప్పాలంటే. ఈ మధ్యకాలంలో ఎప్పుడు చికెన్ పలావ్ అసలు అడగరు, మామూలుగా చేసుకుంటే దమ్ బిర్యానీ చేస్తాం. కానీ లక్కీ అడగడం షాక్ అన్నమాట. లవ్లీ ఎప్పుడు ఏదో ఒకటి అడుగుతుందిలేండి, బట్ లక్కీ చికెన్ పలావ్ చేస్తే వాడు పలావా అంటాడు. వాడికి ఇష్టం ఉండదన్నమాట. అంటే ఇది ఎల్లో బిర్యానీ ఎల్లో బిర్యానీ అంటుంటాడు. ఇంకా బాగా తెల్లిన తర్వాత వాటర్ వేసేసుకున్నాను. అంటే మనం 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తాం కదా.
లక్కీ లవ్లీకి హాఫ్ డే స్కూల్ వచ్చారు. చెక్కలు తింటాను, చెక్కలు.
నేను రెడీ అయ్యాను, పిల్లలు కూడా టక్కన వచ్చేసారన్నమాట. చెప్పాను కదా ముందే వాళ్ళు వచ్చే లోపల అన్ని పనులు ఫినిష్ చేయాలని. 1 o'clock వచ్చారు. అన్ని పనులు ఫినిష్ అయిపోయాయి. ఇంకా హ్యాపీగా కూర్చొని వాళ్ళకి భోజనం పెట్టేసి నేను ఇంకా సరదాగా వీడియోలు చూసుకోవడం లేకపోతే ఇంకేమన్నా చేయడం చేయాలన్నమాట. అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ప్రేయర్ చేసుకున్నాను ఆల్రెడీ స్నానం చేసి రాగానే. నెక్స్ట్ వచ్చేసి మల్లెపూలు పెట్టేసుకుందాం అని చెప్పి తీసుకొచ్చా, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అన్నమాట మొన్న అల్లినవి. ఇక్కడ డైలీ వస్తారు మొగ్గలు తీసుకొని, బట్ నేను ఏంటంటే డైలీ తీసుకోను. తీసుకుని ఒకసారి ఆ పువ్వులన్నీ అయిపోయేంత వరకు కొన్ని కొన్ని పెట్టుకుంటూ ఉంటానా, అవి అయిపోయాక తీసుకుంటాను అన్నమాట. మళ్ళీ అయిపోతున్నాయి అనుకున్నప్పుడు తీసుకొని మళ్ళీ కట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అన్నమాట. అండ్ లాస్ట్ వీడియోలో చెప్పినప్పుడు మాకు కూడా మల్లెపూలు అంటే చాలా ఇష్టం అన్నారు. నిజంగా చెప్పాలంటే ఈసారి మల్లెపూలు చాలా బాగా పూసాయండి. ఎందుకంటే మొత్తం ఆకంతా దూసాను. చాలామంది కూడా అదే చెప్పారు, మొత్తం ఆకంతా దూసేసి చక్కగా వాటర్ పట్టండి మొదల్లో అని. అలాగే చేస్తున్నానండి. ఇవి మన మొక్కలో అయితే కాదులేండి, అంటే మనం మల్లె చెట్లు అటువైతే కాదులేండి ఈ పువ్వులు బయట తీసుకున్నవి. ఈ బ్లౌజ్ ఎప్పుడుదోనండి. సో కొంచెం అంటే ఇప్పుడు పడుతుంది అన్నమాట. లాస్ట్ టైం ఎప్పుడో ఒకసారి పట్టలే, అంటే కొంచెం తగ్గినట్టున్నా మేబీ. వెయిట్ డైట్ రెసిపీస్ చెప్పమని అడుగుతున్నారు. నిజం చెప్పాలంటే నేను ఏ డైటు ఫాలో అవ్వట్లేదు, ఎవరి దగ్గర డైట్ తీసుకొని తినట్లేదు. ఇంట్లో ఫుడ్డే అదేనండి, చెప్తున్నాను కదా, కొంచెం లిమిటెడ్గా తినడం, ఎర్లీగా తినడం, కొన్ని ఫిజికల్ యాక్టివిటీస్ ఉండడం, అంతకుమించి ఇంకేం లేదు. రండి చికెన్ పలావ్ చూపిస్తా మీకు కూడా. ఎమ్మీ ఎమ్మీగా భలే కుదిరింది. చికెన్ అయితే మసాలాలన్నీ కూడా మంచిగా పట్టాయి, నీచు వాసన లేకుండా భలే అనిపించింది ఈసారి అయితే. సో ఒక్కొక్కసారి హడావిడి హడావిడిగా చేసినప్పుడు ఈ విధంగా చికెన్ పలావ్ కొంచెం అట్లా అనిపిస్తూ ఉంటుంది, చికెన్కి మసాలా మొత్తం పట్టకుండా. కానీ ఈసారి మాత్రం భలే ఉంది. అదే చెప్తున్నారు లక్కీ లవ్లీ కూడా సూపర్ ఉంది మమ్మీ అని. ఇక్కడ చూడండి టీవీ ఇట్లా చూస్తున్నాడు లక్కీ. నెక్స్ట్ వచ్చేసి తినేగానే పడుకుందామని ఆలోచన మాత్రం రాదండి లవ్లీకి. ఈ విధంగా ఏదో ఒకటి చేస్తా కూర్చుంటుంది అన్నమాట. డ్రాయింగ్ వేయడమో లేకపోతే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చేయడమో ఏదో ఒకటి, కామ్గానే ఉండదు అసలు. ఇంక ఇక్కడ కూర్చొని తన ప్లేస్ ఇది డ్రాయింగ్కి దేనికైనా, అంటే నాకు ఏమైనా తెచ్చుకున్నప్పుడు ఇక్కడ కూర్చొని సర్దుతా అన్నమాట. దానికి కూడా అదే అలవాటు అయిపోయింది, ఏమైనా తీసుకొని వస్తే అక్కడ కూర్చొని ఆ పని చేస్తూ ఉంటుంది.
ఏం చేయకపోతే మాత్రం ఏం చేయలేదు అని అంటారు. వస్తారు పిల్లలు, తింటారు స్వీట్ కార్న్ అని చెప్పి, స్వీట్ కార్న్ కాదు స్వీట్ పొటాటో అని చెప్పి కుక్ చేస్తే మాత్రం ఎవ్వరు తెల్లా. మళ్ళీ ఇప్పుడు వేడి చేసుకొని ఇంకా వీళ్ళతో కాదు నేను తిందామని చెప్పి డిసైడ్ అయ్యా. ఇవి వాటర్ పోసి ఉడకపెట్టుకోక్కర్లేదండి, ఇలా ఆవిరి మీద ఉడికిస్తేనే జస్ట్ చాలా బాగా ఉడికిపోతాయి. చూడండి ఎంత బాగా ఉడికాయో. ఇలా ఉడికించుకో తింటేనే బలం. అదే చాలా తీయగా ఉంది. కావాలా? షుగర్ వేసుకురావాలా, బెల్లం వేసుకురావాలా? మా నాన్న చిన్నప్పుడైతే ఇవన్నీ మా అమ్మ ఉడకపెడితే అన్నీ నీట్గా పీల్ తీసేసి బాగా బెల్లం వేసి కలిపేసేవాళ్ళు అన్నమాట. అప్పుడు తినేది లడ్డూలాగా చేసుకొని. ఏందిరా
మా టీచర్ పేరు కూడా రాసు. అయినా మా టీచర్ పేరు
ఏమో బాగా బిజీ అయిపోతున్నావు. పొద్దున్నే లేచి వెళ్ళా, తెల్లవారుజాము లేచి వెళ్ళా. రీల్ చేసుకుందామంటే కూడా రాలా.
నల్లగా ఉండాలి.
లైట్ ఏరా చిన్నోడా.
నీకోసం తిన్నా.
అయ్యో
నాకు కూడా ఇష్టం.
నీట్గా కడిగేస్తున్నా హరి, పీల్ తీసుకోకర్లా.
తిరిగి
తినరే.
ఒలిసిస్తుంది అంటది.
ఇంతలోప రిషి వచ్చాడండి. వెంటనే అంటే ఈవినింగ్ టైం కానీ లేకపోతే ఎప్పుడైనా సరే మా గొంతు విన్నాడంటే అసలు వెంటనే రియాక్ట్ అయిపోతాడనమాట. ఇంకా బెలూన్ తీసుకొని ఇంకా వచ్చాడు వాళ్ళ అక్క వచ్చేసరికి. ఇంకా అంటే రిషి ముందే ఆడుకుంటున్నాడు, తర్వాత హనీ వచ్చిందన్నమాట. అంటే పిచ్చుక వచ్చింది. ఈ బెలూన్స్ పైన ఉన్న స్టిక్కర్ తీసేయమ్మా తీసేయమ్మా అని చెప్తున్నాడు.
బెలూన్
వచ్చిందో అబ్బాయి చూడబ్బా.
రిషి అక్క
అక్క రా అంట అక్క.
అక్క నా అడ్డమంటున్నావు
వచ్చింది అందక్క వచ్చిందా?
అంటే ఇష్టం.
ఇదిగోండి పిచ్చుక. అది రబ్బ పిచ్చుక పిచ్చుక అనేది. పిచ్చుక చూసారా ఎంత అయిందో? పిచ్చుక ఎంత ఉండే పిచ్చుక ఇప్పుడు ఎంత అయింది. గో పిచ్చుకో తమ్ముడు.
రిషి పేరు ఏం పెట్టాలి మమ్మ?
కంట్రీ కంట్రీ పెతరా అంట.
పీకు దాన్ని.
పెతరా.
పెడతారా?
నేను
పిచ్చుక.
నేను సీల్ రాకాసి చెప్పు. నువ్వు నేను చెప్పు. నేను పెతరా పెతరా చెప్పు.
మళ్ళీ మళ్ళీ తీసుకో.
నేను కతరా కాదు పెతరా చెప్పు.
దీన్ని పీకి టేపు.
నేను రిషి చెప్పు. నేను
రిషి
కాదు పెతరా. భలే అల్లరోడు.
సరే అని చెప్పేసి ఇంక చాలాసేపు ఆడుకున్న తర్వాత మళ్ళీ మేము డిన్నర్ చేసేసి అండ్ ప్రేయర్ చేసుకొని, ఇంకా నేనైతే ఇడ్లీ దోశ బియ్యం నానపెట్టాను కదండి, అది మిక్సీ జార్లోకి వేసుకోవాలన్నమాట. గ్రైండర్ కొంచెం పాడైంది, మళ్ళీ ఒక్కసారి రిపేర్కి ఇచ్చామనుకోండి అది మళ్ళీ మళ్ళీ వెళ్తూనే ఉంటుంది రిపేర్కి. సో <laughs> నిజం చెప్పాలంటే దాన్ని పక్కన పడేసి కొత్తది కొనుక్కోవడం బెటర్ అన్నమాట. అన్నిసార్లు మనకు తెలియకుండానే రిపేర్ చేయించుకుంటూ ఉంటాం. సరే అని చెప్పేసి ఇంకా మిక్సీలో వేసేస్తున్నాను. హరి వెళ్ళిపోయారేమో అనుకుంటే మళ్ళీ ఇటు సైడ్కి వచ్చి షూట్ చేస్తున్నారన్నమాట. అంటే మార్నింగ్ అన్నాను కదా, అంటే అన్నాను అన్నమాట, మీరుండుంటే వ్లాగింగ్ మంచిగా తీస్తారు, లేకపోతే నాకు నేను చేసుకోవడం చాలా ఇబ్బంది అని, అందుకని బిల్డప్ కొడుతున్నారు అలా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Bye, take care.